బియ్యం పిండి వడియాలు పట్టాను కదా, అవి ఎలా ఉన్నాయి ఎలా వచ్చినాయి అక్క అని అడిగారు ఆత్రంతో. చాలా మంచిగా వచ్చినాయండి. లైఫ్లో ఫస్ట్ టైం పట్టడం అయినా కూడా చాలా మంచిగా పట్టాను. అదే విధంగా ఈ రోజు అయితే వాముతో అయితే బియ్యం పిండి వడియాలు పెడుతున్నాను. నేనైతే జీలకర్ర వేశాను, ఈ రోజు వాము వేస్తున్నాను అనమాట. ఫస్ట్ is మొన్నలాగే ప్రాసెస్ అంతాను. అయితే నాన్న లైఫ్ స్టోరీ చెప్పు గీతక్క కంటిన్యూ చేయమని అడిగారు. అమ్మా నాన్నకి అవమానం జరిగి బయటకు వచ్చేసారని కదా, బయట అయితే చాలాసేపు వెయిట్ చేశారంట. అమ్మ పెద్దోళ్ళ దగ్గరికి వెళ్దాము, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పని అడిగితే మా నాన్న కక్కిన కూటికి ఆశపడే రకం కాదు, వెళ్ళిపోదాం పద వాళ్ళు ఈయనన్నప్పుడు ఎందుకని ఇంటికైతే వచ్చేసారు. ఎప్పుడైనా సరే మేము ముగ్గురు ఉన్న చోట అయితే కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఎందుకు నాన్న బాధపడుతున్నావు అని అడిగి, ఆడపిల్లలు సడన్ గా మేము చనిపోయినప్పుడు దహన సంస్కారాలు ఎక్కడ చేస్తారు, ఇప్పుడు బాడిగిళ్ళల్లో ఉంచరు కదా అని మా నాన్న చాలా సార్లు అన్నాడు. అన్నప్పుడల్లా నాకు అసలు నిజంగానే నిద్ర పట్టదనమాట. తాత ఉన్నప్పుడు ఒకలాగా చూశారు మా నాన్ని, ఇంకా మా తాత ఎప్పుడైతే చనిపోయాడు మా నాన్న ఒక అంటరాని వాళ్ళలాగా చూశారండి. అన్ని చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మా అమ్మ మా నాన్న వల్ల కాలేదులే అని చెప్పి మేము ఎంటర్ అయ్యాము. నేను మా అక్క మా అన్న వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేశాము. అన్న వాళ్ళు ఇదిగో అదిగో అని చెప్పి రోజులు గడుస్తూ వచ్చాయి. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాను.